ఇది ధన్యవాదాలు. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు బైపాస్, కనగాల బైపాస్ రోడ్డు అంటారు దీన్ని. ఇది మచిలీపట్నం, బందరు, కాకినాడ నుంచి వస్తూ ఒంగోలు కలుపుతున్నాడు. మనం కనగాల దగ్గరలో ఉన్నాము. కనగాల ఊరి చివరికి రైట్ సైడ్లో ఉన్నాము. ఈ బైపాస్ అక్కడక్కడ ఓపెన్ చేశారు కొంచెం, కొన్నిసార్లు మళ్ళీ మరమ్మతులు జరుగుతున్నాయి. మొత్తం పూర్తిగా ఇంకా అందుబాటులో రాలేదు. ఈ బైపాస్ వలన చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ విలేజ్లు కానీ వాళ్ళకి చాలా ఉపయోగం కూడా ఉంది. తొందరగా జర్నీ చేయడానికి బాపట్ల వెళ్ళటానికి కానీ జిల్లా డిస్టిక్గా అయింది కాబట్టి ఉపయోగం ఉంది. మరి ముఖ్యంగా ఈ పెరవలి, చావలి ప్రజలు, వేమూరు వీళ్ళు, చావల గ్రామ ప్రజలు ఇటు భట్టిప్రోలు మీదుగా తిరిగి ఈ కనగాల మీదుగా ఇట్లా బాపట్ల వెళ్ళేవాళ్ళు. ఈ బైపాస్ ఉండటం వలన చావల గ్రామం నుంచి ఒక రోడ్డు ఉందో సగం మధ్య వరకు ఆపేశారు. ఆ రోడ్డు కూడా కంటిన్యూ చేసి దీనికి లింక్ యాడ్ చేస్తే ఒక 20 కిలోమీటర్లు తగ్గిద్ది. ఇది ఆ ప్రాంత ఎమ్మెల్యే ఈ ప్రాంత ఎమ్మెల్యే కూర్చుని మాట్లాడుకుంటే ఇది తొందరగా ఈజీగా అయిపోయింది పని. ఈ బ్రిడ్జి దగ్గర నుంచి రైట్ సైడ్లో చావలి గ్రామం ఉండుద్ది. అక్కడ నుంచి ఈ బైపాస్ కలిపితే ఇప్పుడు ఈ కనపడేది ఈ బ్రిడ్జికి రైట్ సైడ్లో చావల గ్రామం ఉండుద్ది. ఆ ప్రాంత ప్రజలు ఆ రోడ్డు మీద ద్వారాగా వస్తే ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉండిద్దండి అది. ఆ 3 కిలోమీటర్స్ వస్తే దీనికి యాడ్ అవుతారు. అప్పుడు వాళ్ళకి ఒక 20 కిలోమీటర్స్ దూరం తగ్గిద్ది. వాళ్ళు భట్టిప్రోలు వెళ్లకుండా అటు మైలవరం రాకుండా అటు దాని మీద రాకుండా డైరెక్ట్గా దీనిలో కలుస్తారు. ఇది అందుబాటులోకి వచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ చూశారు కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనగాలం ఊర్లోకి వెళ్ళిపోయిద్ది. రైట్ సైడ్ ఏమైనా చావల గ్రామం ప్రజలు అట్లాగే వేమూరు వెళ్ళటానికి కానీ చాలామందికి చుట్టుపక్కల ప్రాంతాలకు ఉపయోగపడుద్ది. రైట్ సైడ్ కానీ వేయిస్తే ఇది కూడా చేస్తారని అనుకుంటున్నాము. అలాగే ఆ ప్రాంత ప్రజల ఎమ్మెల్యేలు కూడా దీనికి ఈ నేషనల్ హైవేకి కలపాలని వినపత్రం సమర్పించుకుంటే చెప్పుకుంటే తొందరగా ఇద్దింది పనులు. నేను ఒకసారి అది అక్కడ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆ వచ్చే కనపడే డొంక నుంచి ఆ దారి నుంచి ఆ చావల ప్రజలు వేమూరు నుంచి కానీ పెరవలు కానీ వాళ్ళు ఎవరన్నా కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు అటు నుంచి చంపడం వాళ్ళు కానీ ఇటు బాపట్ల వెళ్ళాలంటే ఈ రూట్ వస్తే ఈ యాడ్ చేస్తే ఈ బైపాస్లో కలిసిపోయింది. ఇక్కడ నుంచి చాలా దగ్గర బాపట్ల, ఇటు మనం ఒంగోలు కానీ వెళ్ళాలన్నా చీరాల వెళ్ళాలా కానీ అటు వెళ్ళాల్సిన పని లేదు.
ఈ కనపడేది ఈ రోడ్డు. ఈ రోడ్డు ద్వారాగా ఇటు వస్తే సరిపోతుంది. దీన్ని కలిపితే ఇంకా పనులు మరి మొదలు పెడుతున్నారు. ఆ సర్వీస్ రోడ్డు అనేది తీసుకోవటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అట్లా అలాగే అక్కడక్కడ గూడవల్లి దగ్గర కానీ అటు పెరవల వాళ్ళకి కానీ ఇట్లాంటి పనులు ఆ ప్రాంత ప్రజలు ఆ ఏరియా ఉన్న ఎమ్మెల్యేలకి కానీ మంత్రులకు కానీ ఎవరికైనా కానీ చెప్పుకుంటే పనులు అవుతాయి, చెయ్యాలి. ఎందుకంటే రోడ్డు రవాణా అనేది అన్ని ప్రాంత ప్రజలు కలపడానికి చాలా ముఖ్యం. ఈ బైపాస్ పడటం వల్ల కూడా ప్రయాణం కూడా చాలా తొందరగా అవుతుంది. విలేజ్లో కూడా వెళ్ళకుండా దూర ప్రాంత ప్రజలు కూడా చాలా తొందరగా కూడా వెళ్ళిపోతున్నారు. మరమ్మతులు జరుగుతున్నాయి కాబట్టి నేను ఈ వీడియో అనమాట. మరి ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు. ఇలా ఈ బైపాస్ ఇట్లా ముందుకు సాగుతూ ఒంగోలు దగ్గర కలిసిద్ది బైపాస్కి. మనకి కలకత్తా నుంచి వచ్చే వెహికల్స్ కానీ వైజాగ్ నుంచి వచ్చే వెహికల్స్ కానీ కాకినాడ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని ఈ బైపాస్ కలిస్తే ఇక్కడ ఒంగోలుకి యాడ్ అవుతారు. అప్పుడు దీనివల్ల 100 కిలోమీటర్స్ దూరం అనేది తగ్గుతుంది. విజయవాడ మీదకు రాకుండా వీళ్ళు రావచ్చు. ఇలా ఏదేమన్నా కానీ అందరూ కలిసి ఒకసారి ఆ రోడ్డు సంగతి మాట్లాడితే చాలా ఏ ప్రాంత ప్రజలు ఆ ప్రాంతంలో బైపాస్ కొండ దగ్గర వాళ్ళు అది పనులు చేయించుకోవడం చాలా మంచిది. దూర ప్రాంత ప్రజలకు కానీ అందరికీ దూరం తగ్గుతుంది. ఇది మీకు అందుబాటులో ఉంటుందని నేను వీడియో అప్లోడ్ చేశాను. ఓకే, thank you, ధన్యవాదాలు. పూర్తిగా చాలా మట్టుకు అయ్యింది, ఇంకా కొంచెం ఉందంటున్నారు. ఇంకా నేను కూడా పూర్తిగా ఈ రోడ్డు మీద ఈ బైపాస్ మీద వెళ్ళలేదు. నేను చెరుకుపల్లి వరకే ఎండ్ అయ్యాను కనగాల నుంచి. సో అందుకనే ఈ చూపిస్తున్నాను ఈ వీడియోలో. మనకి పక్కన మామిడి చెట్లు అంటే ఈ పంటలు అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఆ విలేజ్లకు కూడా ఈ బైపాస్ పట్టడం వల్ల చాలా డెవలప్మెంట్ కూడా అవటానికి వీలవుతుంది. అలాగే జీవనోపాధి కూడా దొరుకుతుంది ప్రజలకి. అక్కడ ఆ ప్రాంత ప్రజలకి పెట్రోల్ బంకులు పెట్టుకుంటేనేమి, దాబాలు పెట్టుకుంటేనేమి, టిఫిన్ సెంటర్లు పెట్టుకుంటేనేమి, టైర్లు పంచర్లు అంటేనేమి, మిడ్ నైట్ కానీ ఏదైనా కానీ వెళ్ళాలన్నా కానీ అక్కడ జీవనోపాధి పొందుతారు ప్రజలు. ఇలాంటి బైపాస్లు కూడా ఇంకా చాలా చాలా రావాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. చూసి మీ కామెంట్ రూపంలో పెట్టండి. ఏ బైపాస్ దగ్గర ఏ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నారో దాన్ని కనెక్టివిటీ చేసుకోవటం చాలా ఉత్తమము. ఆ అభివృద్ధి చెందుతుంది ఆ ప్రాంతం కూడా. మెయిన్ రోడ్డు రవాణా అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో, అది లేనిదే కాదు. రోడ్డు రవాణా ఉంటే ఈ ప్రాంత ప్రజలు ఆ ప్రాంత ప్రజలకి కమ్యూనికేషన్ కూడా ఉండిద్ది, ట్రాన్స్పోర్ట్ రోడ్డు రవాణా సంస్థ కూడా ఉండిద్ది. సో ఏదన్నా ఇలాంటి వీడియోలు ఏదైనా ఉంటే చూసి ఆ ప్రాంత కనెక్టివిటీ కోసం, రోడ్డు కనెక్టివిటీ కోసం ఆ ప్రాంత మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ కలిసి మనం ముందుకు సాగటం మంచిదని నా అభిప్రాయం. చాలా చాలా thanks ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. బాయ్. ఈ బైపాస్ అనేది ఇక్కడికి మనం ఇప్పుడు గూడవెల్లి మనం ఈ ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు చెరుకుపల్లి వరకు వెళ్తున్నాం మనం. ఈ చుట్టుపక్కల జనాలు కానీ కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి. పొన్నపల్లి, గూడవెల్లి, గుళ్ళపల్లి, చెరుకుపల్లి అనమాట. ఈ బైపాస్ మీదుగా, ఈ ఊళ్ళ మీదుగా ఈ బైపాస్లో చెరుకుపల్లి దాకా వరకు నేను వెళ్తున్నాను. ఈ అందుబాటులో ఉన్న ఈ బైపాస్ని చూపిస్తున్నాను మన వీడియోలో. ఇది ఈ బైపాస్ అనేది దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి.
ఇక్కడ ప్రయాణం అనేది చాలా సులువుగా జరుగుతుంది. చాలా చాలా తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంతకుముందు ఒకే సింగిల్ రోడ్డు ఉండేది ఈ రూటు. అప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ప్రజలు కానీ ప్రయాణికులు కానీ, రోడ్లు బాగుండేవి కాదు. ఇది నేషనల్ హైవే కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ రోడ్డును మరమ్మతులు కానీ అన్నీ చూసుకున్నది, టోల్ ఛార్జీలు చేసేసి తర్వాత నెక్స్ట్ టైము ఇన్ ఫ్యూచర్లో ఇంకా ముందు ముందు ఎంతో ఉపాధి కలుగుతుంది ఆ ఏరియా ప్రాంత ప్రజలకి. ఇంకా లారీలు కానీ అవన్నీ కానీ ఇంకా నుంచి స్టార్ట్ కాలేదు. అటు నుంచి బస్సెస్ కానీ వైజాగ్ నుంచి వెళ్ళేవాళ్ళు కాకినాడ నుంచి ఈ కత్తిపూడి దగ్గర నుంచి కానీ ఇటు భీమవరం కానీ నరసాపురం మీద కానీ ఇట్లా వచ్చే వాళ్ళందరూ ఈ రూటే వస్తారు ఇన్ ఫ్యూచర్లో. ఎందుకంటే ఇది బిట్లు బిట్లుగా కాంట్రాక్ట్ వర్క్ నడుస్తుంది. ఇది 1/4 కానీ ఎంతన్నా కానీ తీసుకుని మరి అటు కూడా ఎంత మటుకు వచ్చిందో నాకు కూడా ఇంకా తెలియదు. ఈ ట్రాఫిక్ కానీ ఇటు కానీ వచ్చిందంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. జీవనోపాధి అయితే చాలా జరుగుతుంది. ప్రయాణం కూడా జర్నీ కూడా 100 కిలోమీటర్స్ తగ్గుతుంది. విజయవాడ వెళ్ళే వాళ్ళకు కూడా అటు కూడా ట్రాఫిక్ తగ్గిద్ది. ఇటు జర్నీ అనేది చాలా సులువుగా అయిపోతుంది. అలాగే ఈ సర్వీస్ రోడ్లు కూడా యాడ్ చేస్తే పక్కన ప్రాంత ప్రజలు కూడా ఏదైనా జీవనోపాధి పెట్టుకోవడానికి వీలవుతుంది. ఇది మంత్రులుగా రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళాలని నా మనవి. మనం గుళ్ళపల్లి, పొన్నపల్లి, చెరుకుపల్లి వరకు మనం వెళ్తున్నాము. ఇది ఊరు పొన్నపల్లి, చెరుకుపల్లి, గుళ్ళపల్లి. నేను కనగాల నుంచి వీడియో స్టార్ట్ చేశాను. సైడ్న బ్రిడ్జిల దగ్గర చిన్న చిన్న మరమ్మతులు ఇంకా ఉన్నాయి. ఈ సర్వీస్ రోడ్లు కూడా ఇంకా అవ్వలేదు పూర్తిగా. ఇంకా దీనికి ఇంకా టోల్ ఛార్జెస్ కూడా ఇంకా యాడ్ చేయలేదు, ఇంకా ఇంతవరకు కంప్లీట్ కాలేదు కాబట్టి. రోడ్డు వరకు బైపాస్ వరకే బాగుంది. ఇంకా కొంచెం సేఫ్టీ సైడ్స్ కూడా మరమ్మతులు ఉన్నాయి, ఇంకా వర్క్ నడుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ లోకల్ ప్రాంత ప్రజలు ఈ రోడ్డును ఉపయోగించుకుంటున్నారు, ఈ బైపాస్ని. లాంగ్ వెళ్ళే వాళ్ళు అయితే ఇంకా ఉపయోగించుకోలేదు, ఆ నుంచి రావట్లేదు. దగ్గర దగ్గర వాళ్ళే ఉపయోగించుకుంటున్నారు.
పొన్నపల్లి ఇంకొక హాఫ్ అన్ అవర్లో బాపట్ల వెళ్ళటానికి వీలవుతుంది ఈ భట్టిప్రోలు నుంచి. ఇంతకుముందు అయితే 1.5 అవర్ పట్టేది. రోడ్లు బాగోక ఇది లేక సింగిల్ రోడ్డు అయిపోయి ఇబ్బంది పడేవాళ్ళు. ఈ 40 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ని ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. మామిడి చెట్లు కానీ అరటి తోటలు కానీ బాగుండే ఇక్కడ. చెరుకుపల్లి వరకే మనకి ఈ వీడియో కవర్ అవుతుంది. కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఈ విలేజ్ రోడ్డు అంటే ఈ బైపాస్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ వచ్చేది చెరుకుపల్లి వస్తుంది. దగ్గరలోకి వచ్చేస్తున్నాము చెరుకుపల్లి. ఈ ట్రాఫిక్ వచ్చిందంటే చెరుకుపల్లి అనుకోవాలి మనం. ఈ కార్యక్రమం కావాలన్నా ఏదైనా కావాలన్నా చెరుకుపల్లి వస్తారు కాబట్టి ఇక్కడ పాలె ప్రజలు చుట్టుపక్కల పాలెలు ఉంటాయి. వీళ్ళందరూ ఇక్కడ చెరుకుపల్లిలోనే వస్తువులు కానీ ఏదన్నా షాపింగ్ కానీ ఏదన్నా చేసుకుని వెళ్తారు. వాళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ. కొన్ని కొన్ని పెట్రోల్ బంకులు కూడా వచ్చినాయి, ఇంకా వస్తాయి. ఇంకా ట్రాఫిక్ అనేది స్టార్ట్ అవుతాటు, వెహికల్ స్టార్ట్ కాలేదు వైజాగ్ నుంచి ఇటు ఈ రూట్కి. అప్పుడు కొంచెం ఇంకా సైడ్స్ కూడా ఇంకా జరిపేసి ఆర్ఎంబి అండ్ వాళ్ళు ట్రావెల్స్కి ఇబ్బంది లేకుండా చేస్తే ఇంకా జర్నీ అనేది సాఫీగా సాగటానికి ఉపయోగపడుతుంది. వచ్చేది చెరుకుపల్లి. ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. బాయ్.